ప్రేమ, అన్న చెల్లి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కుండునా నీ ప్రేమ, చెల్లి కుండునా నీ ప్రేమ, కన్న తల్లి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మరిచిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ, కన్నుకున్నది నీ ప్రేమ, జీవకాలముండును నీ ప్రేమ. మరిచిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ, కన్ను రెప్పలాంటిది నీ ప్రేమ, జీవకాలముండును నీ ప్రేమ. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా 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 యేసయ్యా. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఆయన ప్రేమ వర్ణించలేనటువంటి ప్రేమ, గొప్ప ప్రేమ, అందరికంటే ఎక్కువగా ప్రేమించినటువంటి ప్రేమ, ప్రాణం ఇచ్చినటువంటి ప్రేమ. అటువంటి ప్రేమ మనపై ఆయన చూపుచున్న విధానం బట్టి దేవుని సన్నిధిలో విధంగా ప్రభువుని గణపరిచేటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన ప్రేమ లేకపోతే, ఆయన కృప లేకపోతే ఒక దేవుని సన్నిధిలో కృతజ్ఞతతో ప్రభు నామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మా పరమ తండ్రి, జీవాధిపతి నీకు వందనాలు. శక్తిమంతుడా, బలవంతుడా, నీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన విలువైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, గడిచినటువంటి పునరుద్ధాన దినం నుండి పునరుద్ధాన దినం వరకు మమ్మల్ని కాచి కాపాడి ప్రభా, మళ్ళీ తిరిగి నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించటానికి నువ్వు ఇచ్చిన కృపకై వందనాలు. ఎంతవరకు నాయన పాటల ద్వారా ప్రభా, అలాగే సాక్ష్యాల ద్వారా నీ నామాన్ని మహింపరచటానికి వచ్చిన కృపకై వందనాలు దేవా. ఇదిగో ప్రభా, ఎంతవరకు నాయన సహాయం చేసిన దేవుడి ఇక ముందు మీరే సహాయం చేసింది. చేరువచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి బలపరచండి. ఈ సమయంలో వాక్య ధ్యానాలకు వెళ్చుండగా వాక్యమైనటువంటి దేవుడు నాయన మాతో మీరు ముఖాముఖిగా సూటిగా మీరు మాట్లాడండి. వినగల చెవి, గ్రహించగల మనస్సును దయచేయండి. ఆటంకంగా అడ్డుపడుతున్న ప్రతి దురాత్మ శక్తులను బంధించండి. నీ పరిశుద్ధాత్మను ప్రభువా మాతో ఉంచి నడిపించి మహిం పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ కూడా కూర్చుందాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరొక్కసారి చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్ర. మరి యొక్క మే నెల రెండవ పునరుద్ధాన దినాన ప్రభు మనల్ని ప్రవేశపెట్టిన విధానం బట్టి దేవదేవునికి వందనాలు. మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి. ఆయన చేస్తున్న ప్రతి మేలును ఉపకారములు బట్టి, ఆయన మనల్ని కాచి కాపాడుతున్న దాన్ని బట్టి మనము కృతజ్ఞతతో దేవుని స్తుతించాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని మాటలను మనము ధ్యానించుకుందాం. దేవాతి దేవుడు మరొక సమయాన్ని ఇచ్చిన దేవదేవునికి వందనాలు. ప్రభు సందులో ప్రియులారా, మన జీవితంలో మరి దేవుడు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన ఘనపరుస్తూ ప్రభు నామాన్ని హెచ్చించేటువంటి వారిగా ఉండాలి. కనుక ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానించుకుందాం. మరి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి, అటు ఇటు తిరగవద్దు. మరి త్వరగానే ముందుకు వెళదాం. మరి మంచి ఎండలు కాస్తున్నాయి. దేవునికి స్తోత్రం.
ఇది నా మతానికి మరి శారీరకంగా మన తల్లిదండ్రులు వారు ప్రాముఖ్యత. ఒక తల్లి, దేవునికి స్తోత్రం. ఎందుకు అని అంటే ఆమె స్త్రీ ప్రసవించేటువంటి దినములో మనం చూసినట్లయితే ఆమె ఉంటుంది. అది అనుభవించినటువంటి స్త్రీలకి మనం చూడగలుగుతాం, వర్ణాతీతమైనటువంటిదిగా ఉంటాం. ఆ సమయంలో వారు చాలా భయంకరమైనటువంటి గర్భిణి, ఆమెకు ప్రసవ సమయం వచ్చింది, హాస్పిటల్లో చేర్చారు. హాస్పిటల్లో చేర్చినప్పుడు ఆమెకి రక్తం లేదన్నారు. సరే, ఆపరేషన్ చేస్తాక రక్తం లేదు, ఆమెకు హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది. ఆ సమయంలో బ్లడ్ ఎక్కిస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. ఎక్కిస్తున్నటువంటి సమయంలో ఆపరేషన్ చేస్తేనేమో ప్రమాదం. అటువంటి సమయంలో రక్తము లేదు, హార్ట్ ప్రాబ్లం. చివరికి ఇక్కడ పనిచేయదని ఏలూరు తీసుకువెళ్ళారు. అయితే కడుపులో బిడ్డ చనిపోయింది. రెండు రోజులు అవుతుంది. ఆపరేషన్ తీసి తీద్దామంటే తల్లికి ప్రమాదం. రెండు మూడు రోజులు లోన బిడ్డ చనిపోయినప్పటికీ కూడా ఇంకా ఆ బిడ్డకి ట్రీట్మెంట్ జరుగుతున్నటువంటి సమయంలోనే ఆ బిడ్డ లోన ఉండగానే తల్లి కూడా చనిపోయింది. ప్రియులారా, దేవుని సన్నిధిలో మరి ఆ సమయంలో అందుకే వారికి రెండు ఒక తల్లి అవ్వాలంటే రెండవ జన్మ అనేటువంటిది వారు మళ్ళీ పుట్టవలసినటువంటి పరిస్థితిగా మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. రెండో జన్మగానే మనం వారిని చూడగలుగుతాం. కనుక అంత వేదన పడితేనే, అంత బాధ పడితేనే కానీ, అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళితేనే కానీ ఒక తల్లి తల్లి కాలేదు. దేవునికి స్తోత్రం. కనుక అంత బాధపడి, శ్రమపడి, వేదన పడి, అంత బాధను అనుభవించి ఒక బిడ్డకి జన్మనిచ్చినటువంటి తల్లి అంత బాధపడితేనే కానీ ఒక కుమారుడికి లేక కుమార్తెకి జన్మ అనేటువంటిది ఆమె ఇవ్వలేదు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, కనుక దానిని బట్టి మరి ఆ యొక్క తల్లి పడినటువంటి వేదనను మనం జ్ఞాపకం చేసుకుని మనము తల్లిని వారిని జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. మరి మొట్టమొదటిగా ఈ మదర్స్ డే తల్లిల దినోత్సవం అమెరికాలో ప్రారంభమైంది. పంతొమ్మిది వందల మరి పద్నాలుగు మే పదిన ప్రారంభమైంది. మరి మే రెండవ ఆదివారము మరి వస్తూ ఉంటుంది. దీనిని అన్నా జార్విన్ అనేటువంటి ఆమె తల్లి తల్లికి పదకొండు మంది సంతానం. పదకొండు మంది సంతానానికి ఏడుగురు సంతానం చనిపోయినప్పుడు ఆ తల్లి పడినటువంటి బాధ వేదన చూసినప్పుడు అన్నా జార్విన్ అనేటువంటి ఆమె పదకొండవ సంతానముగా ఉంది. ఆమె ఆ తల్లి ప్రారంభించినటువంటి దానిని ఆ పదకొండవ సంతానమైనటువంటి అన్నా జార్విన్ ఆమె కొనసాగిస్తూ మరి పంతొమ్మిది వందల పద్నాలుగులో దాన్ని సంపూర్ణంగా మదర్స్ డేగా మరి డిక్లేర్ చేయటం జరిగింది. దాని వెనకాల కొన్ని మరి ఇబ్బందులు ఎదురైనప్పటికీ కొంత పోరాటాలు జరిగినాయి. దేవుని సన్నిధిలో అది మొట్టమొదటిగా ప్రారంభమైన సందర్భాన్ని మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నప్పుడు చాలా డేలు మనం చూస్తాం. ప్రియులారా, ఈ విధంగా మదర్స్ డే అని, ఫాదర్స్ డే అని, ఫ్రెండ్స్ డే అని ఇలాగా చాలా డేలు వచ్చేసినాయి. మధ్యలో కుక్కల డే, అలాగే జంతువుల డే, ఇలాగా పక్షుల డే, చాలా డేలు వచ్చేసినాయి. ఎందుకు ఈ డేలు ప్రారంభిస్తూ ఉంటారు అని అంటే, కొంతకాలానికి కొన్ని విషయాలు మరుగైపోతున్నటువంటి సమయంలో మరుగైపోతున్నటువంటి సమయంలో మళ్ళీ తిరిగి వారిని జ్ఞాపకం చేసుకోవటానికి మరి ఒక డేని ప్రారంభించి ఆ దినానైనా వారిని జ్ఞాపకం చేసుకోవాలనేటువంటి మరి మనసుతో ఈ యొక్క డేలను ప్రారంభిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో నిజముగానే అనేకమైనటువంటి ప్రేమలు చూస్తూ ఉన్నప్పుడు చాలా ప్రేమలు తగ్గిపోతూ ఉన్నాయి. ఆ విధంగానే మరి ఒక తల్లి యొక్క ప్రేమ కూడా మరి బిడ్డలకు తగ్గిపోతున్నటువంటి దేవుని సందులో వారిని మనము ప్రేమించేవారి కానీ గౌరవించేవారి కానీ మరి వారిని అన్ని విధాలుగా మరి మనము ఆదరించేటువంటి వారిగానే మనం ఉండాలి. దేవునికి స్తోత్ర. అది దేవుని యొక్క ఆజ్ఞ అన్నదని కూడా మనము గుర్తెరగాలి. ఈ లోక విధంగానే కాకుండా దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉన్నటువంటిగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే దేవుని యొక్క ఆజ్ఞ అనేటువంటిది ఏంటి అని అంటే, నీవు ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగునట్లుగా నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి అని దేవుని లేఖనం మనకు తెలియజేయబడుతూ ఉన్నది. దేవుని సన్నిధిలో భూమి మీద బిడ్డలు దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అని అంటే ఏం చేయాలంట? తల్లిదండ్రులను సన్మానించాలి. సన్మానించటం అని అంటే మదర్స్ డే రోజునో ఫాదర్స్ డే రోజునో ఓ సాలువ కప్పి దండేస్తే సరిపోదు. సన్మానించటము అని అంటే మన జీవితాంతము కూడా వారిని సన్మానిస్తూ ఉండాలి, వారిని ప్రేమిస్తూ ఉండాలి, వారిని మనము గౌరవిస్తూ ఉండాలి. దేవునికి స్తోత్ర. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుని సన్నిధిలో మనము భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవుతామని దేవుని లేఖనము మనకి తెలియజేయబడుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం. అందుకే చాలా విషయాలు దేవుని యొక్క వాక్యం సెలవిచ్చేటువంటిది ఏమిటి అని అంటే, మరి నీ తల్లి యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరించాలి, దానిని మర్చిపోకూడదు. నీ తల్లి యందు ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయకూడదు. తల్లిదండ్రులను ద్వేషించువారు ఏమవుతారు అని దేవుని లేఖనాలు మనం చూసినట్లయితే ప్రియులారా, చాలా విషయాలు మనకు తెలియజేయబడుతూ ఉన్నాయి. తల్లిదండ్రులు ద్వేషించినటువంటి వాని దీపము కారు చీకటిలో ఆరిపోతుంది. ప్రియులారా, వారు భయంకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతారని లేఖనాలు మరి పాత నిబంధన గ్రంథంలోను అలాగే కొత్త నిబంధన గ్రంథములోను మరి సామెతల గ్రంథంలో అనేకమైనటువంటి విషయాలు తల్లిదండ్రుల పట్ల మనము ఏ విధంగా ఉండాలనేటువంటిది దేవుని లేఖనాల్లో మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ప్రియులారా, దేవుని సన్నిధిలో మరి దేవుని ప్రేమ తర్వాత దేవుని ప్రేమ తర్వాత నిష్కలంకమైనటువంటి ప్రేమ ఏదైనా ఉన్నది అని అంటే తల్లి ప్రేమ ఒక్కటి మాత్రమే. దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమ తర్వాత మరొక ప్రేమ, అటువంటి ప్రేమను మనం చూడగలిగేటువంటి ప్రేమ తల్లి ప్రేమ. దేవునికి స్తోత్రం. ఈ తల్లి ప్రేమ కూడా దేవుని ప్రేమలాగా మనల్ని ప్రేమిస్తూ ఉంటుంది. ప్రియులారా, ఎలాగ ప్రేమిస్తుంది అని అంటే, తల్లి ఏ విధంగా ప్రేమిస్తుంది అని అంటే, దేవుని సన్నిధిలో ప్రియులారా, ఆయన ఆమె కడుపున పుట్టినటువంటి మనము ఎలాగ ఉన్నప్పటికీ కూడా మొట్టమొదటగా ఆమె మనల్ని ప్రేమిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఒక స్త్రీ గర్భము ధరించిన తర్వాత ప్రసవ వేదన పొందిన సమయంలో ఒక బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత దేవుని సన్నిధిలో ప్రియులారా, ఆమె ఆ బిడ్డను చూచుకున్న వెంటనేనంట ఆమె యొక్క బాధను ఏమైపోతుందంట, మరిచిపోతుందంట. దేవునికి స్తోత్ర. ఆ బిడ్డను చూచుకున్న వెంటనే తన యొక్క బాధనంతా కూడా మరిచిపోతుంది. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, అందుకే ఈ లోకంలో మనం చూసినప్పుడు మొట్టమొదటగా మన పితరులైనటువంటి మొదటి మానవులైనటువంటి అవ్వ ఆదాములు మనం చూసినప్పుడు వారు కయ్యినటువంటి కనినటువంటి సందర్భములో అవ్వ అనేటువంటి మాట ఏంటి అని అంటే, నేను యెహోవా దయ వలన ఒక మనుషుని సంపాదించుకున్నాను అని అంటది. దేవుని దయ వలన ఒక మనుషుని నేను సంపాదించుకున్నానంటారు. ప్రియులారా, అవ్వ ఈ భూమి మీద జీవము కలిగిన ప్రతి వానికి తల్లి అనే మాట ఉంటుంది. జీవము కలిగిన ప్రతి వానికి కూడా తల్లి అవ్వ అని మనం చూడగలుగుతున్నాం. దేవుని దయ వలన ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నాను, దేవుని దయ వల్ల. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, కనుక తల్లి ప్రేమ మనం చూస్తున్నట్లయితే ఆ తల్లి ప్రేమించినట్లుగా మరి ఇతరులు ఎవరు కూడా మనల్ని ప్రేమించలేరు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో తల్లి మనల్ని ఎలాగున్నా మనల్ని ప్రేమిస్తుంది. ఒకటి, మనం ఎలాగున్నా ప్రేమిస్తుంది, ఎవరమైనా ప్రేమిస్తుంది. ఎందుకనంటే కొంతమందికి కొన్ని విషయాలలో కొంత విధానం అనేటువంటిది ఉంటుంది. ప్రియులారా, నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా తల్లి ఏం చేస్తుంది? ప్రేమిస్తుంది. తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా పొడవుగా ఉన్నా, అలాగే దేవుని సంధిలో ఏ విధమైనటువంటి అవయవాలు అవయవాలు పనిచేయకపోయినా, హ్యాండిక్యాప్డ్గా ఉన్నా ఏం చేస్తుంది తల్లి? ప్రేమిస్తుంది. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, అయ్యో ఈడు కుంటువాడు, లేకపోతే మోగవాడు, చెవిటివాడు, అంగహీనుడిగా ఉన్నాడు, లేకపోతే నల్లగా ఉన్నాడు, లేకపోతే పొట్టుగా ఉన్నాడు, లేకపోతే మరగుచ్చుగా ఉన్నాడు అని దేవుని సంధిలో ప్రియులారా తల్లి ప్రేమించటము మానదు. తల్లి ప్రేమ ఎలాగున్నా మనల్ని ఏం చేస్తుంది? ప్రేమిస్తుంది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, చాలామంది తల్లిదండ్రులు కొన్ని విషయాలు మనం చూస్తూ ఉన్నప్పుడు చాలా చోట్ల నిజంగానే వారు కుంటువారైనా, గ్రుడ్డివారైనా, లేకపోతే కాళ్ళు చేతులు పనిచేయని వారైనా, దేవుని సంధిలో పొట్టివారైనా, లేకపోతే నల్లవారైనా, ఎవరైనా కానీ దేవుని సంధిలో ప్రియులారా ఆ తల్లి ఎలాగున్నా ఆ కుమారుని లేకపోతే కుమార్తెను ఎలాగ ప్రేమిస్తుంది అని అంటే నిజముగానే దేవుడు ప్రేమించినట్లుగానే. అందుకే తల్లి ప్రేమ దేవుని ప్రేమతో కూడా పోల్చబడినటువంటిదిగా ఉన్నది. అందుకే దేవుని ప్రేమ కూడా ఎలాగున్నా దేవుని ప్రేమ ఏం చేస్తుంది? ప్రేమిస్తుంది. దేవునికి స్తోత్రం. నువ్వు ఎలాగున్నా దేవుని ప్రేమ ప్రేమిస్తూ ఉంటుంది. అలాగే తల్లి ప్రేమ కూడా నువ్వు ఎలాగున్నా తల్లి ఏం చేస్తుంది? ప్రేమిస్తుంది. ప్రియుల దేవుని సన్నిధిలో మనం చూడగలుగుతూ ఉన్నప్పుడు మనం ఎలాగున్నా తల్లి ప్రేమ మనల్ని ప్రేమిస్తూనే ఉంటుంది. నువ్వు ఎటువంటి పరిస్థితులు ఉన్నా, అయ్యో వీడికి నేను వీడికి చేయిళ్ళు పనిచేయి, కాళ్ళు పనిచేయి, వీడికి సేకరణ నేను చెయ్యలేను అని అనందు. కానీ ఎలాగున్నా ఆ తల్లి ఆ బిడ్డలను ప్రేమిస్తుంది. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, కనుక తల్లి ప్రేమ కంటే మరొక ప్రేమ ఈ లోకంలో మనకి ఎక్కడా దొరకదు. ప్రియులారా, వేరే ప్రేమలు మనం చూసినట్లయితే తల్లి ప్రేమ ప్రియుల లోకంలో ఏదో విధంగా మనుషులు మనల్ని ఏదో విధమైనటువంటి పరిస్థితులు బట్టి మనల్ని ప్రేమించరు. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు, లోకంలో ఉన్నటువంటి ప్రేమ నువ్వు బాగా ఉంటే ప్రేమిస్తుంది, అందంగా ఉంటే ప్రేమిస్తుంది, ధనం ఉంటే ప్రేమిస్తుంది. దేవుని సంధిలో ప్రియులారా, నువ్వు అన్ని విధాలుగా హోదా కలిగి, అధికారము కలిగి, ఉద్యోగము కలిగి, అన్నీ కలిగి, అన్ని విషయాలలో నువ్వు వర్ధిల్లినప్పుడు ప్రేమిస్తుంది. కానీ తల్లి ప్రేమ అలా కాదు. నువ్వే విషయంలో కూడా అంగవైకల్యము కలిగినా నిన్ను ప్రేమిస్తుంది. దేవునికి స్తోత్రం. నువ్వు పొట్టువాడువైనా నిన్ను ప్రేమిస్తుంది. లేక బలహీనుడవైనా ప్రేమిస్తుంది, లేకపోతే నల్లవాడవైనా ప్రేమిస్తుంది. దేవుని సందులో నువ్వు ఎలాగున్నా ప్రేమిస్తుంది తల్లి ప్రేమ. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, తల్లి ప్రేమలో కల్మషం ఉండదు, తల్లి ప్రేమలో స్వార్థం ఉండదు, తల్లి ప్రేమలో ప్రియులరా ఎటువంటి కల్మషం లేనటువంటి ప్రేమ తల్లి ప్రేమ. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకని తల్లి దేవుని సందులో ప్రేమించినట్లుగా ఎవరు మనల్ని ఈ లోకములో మనల్ని ప్రేమించేవారు ఎవరు లేరు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, కనుక తల్లి ప్రేమ చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా మనం చూడగలుగుతాం. తల్లి ప్రియులారా అన్ని విషయాలలో మనల్ని ప్రేమిస్తుంది. దేవుని సన్నిధిలో మనము వారిని చూసినా చూడకపోయినా, వారిని ఏమన్నప్పటికీ కూడా ఆ తల్లి మనల్ని ప్రేమిస్తూనే ఉంటుంది. దేవునికి స్తోత్ర. ప్రియులారా, చాలాసార్లు మనము ధ్యానించుకున్నాం, ఒక కుమార్తె దేవుని సన్నిధిలో ఆమెకున్నటువంటి సమయంలో, వయసు వచ్చిన సమయంలో ఒక ప్రాంతంలో ఒక తల్లి కూతురు జీవిస్తున్నటువంటి సమయంలో ఆ తల్లి కుమార్తె చిన్ననాటి నుంచి తల్లి చక్కగా మంచిగా పెంచింది, పెద్దదయ్యింది, చదువుకుంది, కాలేజీకి వెళుతూ ఉంది.